శ్రీ వెంకటేశ్వరునికి శనివారం అంటే ఎందుకు ఇష్టం? ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామికి భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయం నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది కూడా శనివారమే. వెంకటేశ్వర స్వామి సుదర్శనము పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వారికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. ప్రతి శనివారం రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే అంతా శుభమే కలుగుతుందని భక్తుల విశ్వాసం. శనిదేవుడి దోషం కూడా పోవాలంటే ఏడు శనివారాలు క్రమం తప్పకుండా శ్రీవారికి పూజ చేయాలి. ఆలయానికి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే అనుకున్నవన్నీ నెరవేరుతాయనేది పండితులు చెప్తున్నారు. కాబట్టి శ్రీ వెంకటేశ్వరునికి శనివారం అంటే చాలా ఇష్టం. శనివారం రోజు చేయకూడని పనులు. శనివారానికి అధిపతి శనిదేవుడు. శనిదేవుడు కావ్యంలో ఆ రోజు చాలా జాగ్రత్తగా పనులు చేయాలని పురాణాలు చెప్తున్నాయి. శనివారం శనిదేవుడికి ఇష్టమైన నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. ఎవరి నుండి అప్పుగా కూడా తీసుకురాకూడదు. అలా చేయడం వల్ల అప్పుల పాలవుతారంట. అలాగే శనివారం ఉప్పును కూడా కొనకూడదు. అష్ట కష్టాల పాలవుతారంట. ఒకవేళ తెలియక కొని ఇంటికి తీసుకొచ్చినా ఆ రోజు మాత్రం వాడకుండా ఉండాలి. శనివారం అగ్గిపెట్టె, సూది, బొగ్గు కొనకూడదు. శనివారం నాడు గుమ్మడికాయ, ఇనుము ఇంట్లోకి తీసుకురాకూడదు. శనిదేవుడికి ఇష్టమైన నల్ల మినపప్పు, తోటకూర, నూనె శనివారం ఇంట్లోకి తీసుకురాకూడదు. శనివారం నాడు చెప్పులను కూడా కొనరాదు. శనివారం పూట శ్రీవారిని, శనీశ్వరుణ్ణి ఇలా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. శనివారం వెంకటేశ్వరునికి ప్రీతికరమైన రోజు. అలనాడు వైష్ణవులు ఎంతో శ్రద్ధగా శ్రీహరిని నియమనిష్టలతోని పూజించేవారని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల శనివారం నాడు వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానాన్ని చేసి తులసికోట ముందు ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దే దీపం వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వరుని ఆలయాన్ని దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోతాయంట, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయంట. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయంట. అలాగే శని పేరు వినగానే అందరూ భయపడతారు. కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడంట.
శనివారం లేదా త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన ఏలినాటి శని ప్రసన్నుడవుతాడంట. అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందంట. వారంలో ఏడవ వారం శనివారం. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా ఏడు శనికి ప్రీతికరమైన సంఖ్య. అందుచేత శనివారం గాయత్రి మంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శనీశ్వరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని పఠించి మంచి ఫలితాన్ని పొందగలరు. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.